Audio Jungle.
Sardar Sarvai Papanna, Sardar Papanna ఆశయాలను కొనసాగిద్దాం. సర్వాయి పాపన్న ఆశయాలను. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న.
జోహార్ సర్దార్ పాపన్న.
ఇక్కడ
పదిహేనవ జయంతి సందర్భంగా వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి పెద్దలు మనం కాంగ్రెస్ పార్టీ నాయకులు కర్రి తిరుపతి గారికి, మరి అదేవిధంగా కొండపూల మాజీ మల్లేశం గారికి, అదేవిధంగా పెద్దలు అందరి జీ రవీంద్ర గారికి, మరియు వివిధ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అయినటువంటి వారందరికీ పేరు పేరున మరొక ధన్యవాదములు తెలుపుతూ ఈ యొక్క అరవై మూడు వందల పదిహేనవ వర్ధంతి సందర్భంగా మనం ఆయన మనం ఈ వర్ధంతి చేసినందుకు చాలా సంతోషకరం.
ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని సర్వాయి యొక్క వీర వీరత్వాన్ని గుర్తు చేసుకొని అలాంటి చైతన్యవంతులమై బహుజన రాజ్యం కోసము మనం ఆయనను స్ఫూర్తి తీసుకొని ముందుకు నడవాలని.
సర్దార్ పాపన్న వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పార్టీ మండల శాఖ అధ్యక్షులు రెడ్డి గారికి, ఆఫీసు సభ్యులు శ్రీ గీకర్ గారికి, వెంకన్న గారికి, మరి వివిధ నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారం తెలుసు. పాపన్న ఎన్నో త్యాగాలు చేసి దేశానికే ఒక మంచి నాయకుడిగా పేరు పొందిన అతనికి ఈరోజు ఘనంగా అతని వర్ధంతిని ఘనంగా నివాళులర్పించినందుకు ఇక్కడ హాజరైనటువంటి వారందరికీ పేరు పేరున వారికి ధన్యవాదాలు.
పాపన్న ఆశయాలను. ఈరోజు తెలంగాణ వీర యోధుడు, బహుజన నాయకుడైనటువంటి యొక్క సర్దార్ సర్వాయి పాపన్న యొక్క వర్ధంతి సందర్భంగా చిగుమాడు కేంద్రంలో కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో జరిపే యొక్క ఈ యొక్క వర్ధంతి చేసినటువంటి మా మండల స్థాయి మరియు మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
తెలంగాణ చరిత్రలో కాదు, భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా గత నాటకం ఒక బహుజన నాయకుడు ఈ యొక్క రాజ్యాన్ని ఎలా అప్పటి యొక్క రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఒక పది పన్నెండు మంది మామూలు వ్యక్తులతోటి ఒక సైన్యాన్ని తయారు చేసుకుని ఆ సైన్యాన్ని పన్నెండు దాకా పెంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి దొరల కోటలను గుడిలను అప్పుడు ఉన్నటువంటి ఒక భూస్వామిక వ్యవస్థకు వ్యతిరేకంగా అటువంటి వారికి వ్యతిరేకంగా పోరాటం చేసి రాజ్యాధికారం దక్కాలనే విధంగా పోరాటం చేసినటువంటి ఒక వీరుడు పాపన్న సర్దార్ సర్వాయి పాపన్న ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బట్టి ఒక బహుజన అధికారం కోరుకునే ఆశ పూర్తినిచ్చే వ్యక్తి అని ఈ సందర్భంగా ఒప్పక తప్పదు. రాబోయే కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రం ఈ యొక్క దేశంలో కానీ అత్యధికమైనటువంటి బహుజన ఖచ్చితంగా సర్వాయి పాపన్న ఆశించాల్సినటువంటి అవసరం ఉంది. కూడా రాష్ట్రంలో ఉండబోయేటువంటి ఒక బీసీలకు బహుజనులకు నలభై శాతం రిజర్వేషన్ రాజ్యాధికార దిశ అదేవిధంగా విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వాళ్ళకు అవకాశాలను పెంచే విధంగా ఏది దానికి అనుగుణంగానే అసెంబ్లీ లోపల తీర్మానం కూడా చేయడం జరిగింది. జరిగింది. ఈ యొక్క సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్యులు రేవంత్ రెడ్డి, అదేవిధంగా శాసనసభ్యులు మరియు సభ్యులు బీసీ బహుజన మన హుస్నాబాద్ పొన్నం ప్రభాకర్ కూడా అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిన సందర్భంగా వారికి మేము హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అంతేకాక ఈయన చెను తరతరాలు నిలిచిపోయేలా అతని యొక్క ప్రాచుర్యం ఈ దేశానికి మనకు గయాపూర్లో ఉన్నటువంటి బీసీ సంఘ మాతృ పొన్నం ప్రభాకర్ కేటాయించడం కూడా దాని కేంద్ర తీర్చిదిద్దడం కూడా యొక్క చేస్తూ ఈ యొక్క రాష్ట్రంలో బహుజన రాజ్యం బహుజన గవర్నమెంట్ అటువంటి ఒక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు రాబోయే కాలంలో.
ఆయనే పంచాల్సిన పరిస్థితి. అదే ఈ ఉపకరించుకొని అలాంటి వీరుని మరణ ఈ రోజు స్మరించుకుంటూ ఆయన విషయాలకు, ఆయన ఆలోచన విధానానికి, ఆ రోజు కుటుంబానికి, పెద్దలకు, లేకపోతే తల్లిదండ్రులు, ఇంటి పక్కింటి వాళ్ళ కోసమో ఏదో బంగ వజ్రాలు వైట్ కష్టపడ్డారు. తిండి ఆహారాన్ని అందరికీ సమాన హక్కు ఉండాలని ఆ రోజు ఆయన వీరులు స్వయం సంభూతులు, వారే భగవత్ పురుషులు, వారు భగవతులే, దేవుళ్ళే స్వయం వాళ్ళు అనడానికి నిదర్శనం. అలాంటి వారిలో సర్వ సర్దార్ పాపన్న గారు ఈ పేద ప్రజలందరినీ ఆ రోజులలో నిరంకుశ పాలనలో ఎందరో రాజులు దురంకాతాలకు పడుతూ ఎన్నో ఇబ్బందులు పట్టి చెలించిపోయి ఆయనే స్వయం సంబుద్ధుడిగా తెలిసి ఆయన స్వయ రచన చేసుకొని ఆయన ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని ఆయన అందరినీ ఏకం చేసి రాజుల గోల్కొండను కూడా అలాంటి ముట్టడించి స్వయం నేనే రాజును, పేద ప్రజలందరికీ ప్రకటిస్తానని ప్రకటించాను. అలాంటి మహానీయుని స్మరించుకుంటున్నాం అంటే మనం ఎంతో అదృష్టం. కానీ అది స్మరించుకోవడమే కాదు, ఆయన ఆలోచన విధానాన్ని కూడా మనం పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ రాష్ట్రం విషయంలోనే కానీ బలహీన వర్గాలందరికీ రిజర్వ్ కావాలి, సమాన హక్కులు కావాలని ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా కూడా ఆల్రెడీ ఈరోజు అసెంబ్లీలో రాష్ట్రంలోని వాటి కోసం కొట్లాడి సాధించారు. వాళ్ళలో కూడా పిలిస్తే ఈరోజు మన వాణి వినిపించాలని ఈ రోజు ఆయన ఈ రోజు వాళ్ళ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే మన విద్యార్థులు, మేధావులు అందరం కూడా ఆయన స్మరణను ఆయన కొట్లాడాలి, ఆశయాలలో మనం ముందు ఉండాలి, ఆ ఆశయాల పుణికిపుచ్చుకొని మన పొన్నం ప్రభాకర్ గారి అడుగుజాడల్లో ఉండాలి అని నేను మీ అందరి ద్వారా నేను మనవి చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.